పేరు ఎండి అన్వర్ పాషా, మాది పామునూరు గ్రామం. మా గ్రామంలో గత 2 సంవత్సరాల నుండి తీవ్రమైన కరెంటు కోతతో ఇబ్బంది పడుతున్నాము. గత పోయిన సంవత్సరం 7వ తారీఖు 6వ నెల 24లో పామునూరులో 150 స్తంభాలు విరిగి మొత్తం అంతరాయం ఏర్పడింది. మేము పై అధికారులకు తెలియజేయడం జరిగింది. ఆఫీస్ కాడికి వచ్చి ధర్నా చేయడం కూడా జరిగింది. అయినా కూడా అధికారులు ఇప్పటి వరకు కూడా ఆ పని పూర్తి చేయకపోవడం వల్లనే ఇప్పటికీ ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి 20 లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించి లైన్మెన్ ఏని డీని వెంటనే సస్పెండ్ చేయాలి. లేకపోతే పై అధికారులు దిగి వచ్చే వరకు ఈ ధర్నా ఇక్కడ మేము ఇట్లే చేస్తూ ఉంటాం. నిన్న సాయంత్రం 6 గంటలకు డెడ్ బాడీ పోస్ట్ మార్చురీలో పెట్టడం జరిగింది. పొద్దున 10:30కు పోస్ట్ మార్టం కార్యక్రమం చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు అక్కడ తెలియడం వల్ల వాళ్ళు డెడ్ బాడీ ఇవ్వకుండా ఆపడం జరుగుతుంది. డెడ్ బాడీ వచ్చే వరకు మేము ఇట్లే రోడ్డు మీద కూర్చుంటాం. 2 రోజులైనా ఈ ధర్నా చేస్తూనే ఇట్లే ఉంటాము. న్యాయం చేసే వరకు, న్యాయం అయ్యే వరకు మేము కొట్లా.